హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ దేశంలోని పేద రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఒక ఆర్థిక భరోసాను అందిస్తోంది ఈ పథకం ద్వారా రైతులకు కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందిస్తోంది అయితే ఈ పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు ఒక శుభవార్త పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పదిహేడవ ఇన్స్టాల్మెంట్ నగదు కోసం ఎంతో ఆశగా ఎదురు దేశంలోని అర్హులైన రైతుల కోసం ఒక అప్డేట్ అందుబాటులోకి వచ్చింది ఈ తాజా అప్డేట్ ప్రకారం పీఎం కిసాన్ పదిహేడవ ఇన్స్టాల్మెంట్ను కేంద్ర ప్రభుత్వం ఈ నెలాఖరిలో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ప్రముఖ మీడియా సంస్థలకు చెందిన నివేదికల ద్వారా తెలుస్తోంది ఎప్పటి మాదిరిగానే పీఎం కిసాన్ పదిహేడవ ఇన్స్టాల్మెంట్ నగదును కూడా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం బదిలీ చేయనుంది ప్రధాని నరేంద్ర మోదీ చివరిసారిగా పిఎం కిసాన్ పదహారు ఇన్స్టాల్మెంట్ను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున విడుదల చేసిన విషయం తెలిసిందే ఈ పిఎం కిసాన్ పదహారు ఇన్స్టాల్మెంట్ను తొమ్మిది కోట్ల కంటే ఎక్కువ మంది రైతుల బ్యాంకు ఖాతాల్లోకి మొత్తం ఇరవై ఒక్క వేల కోట్లకు పైగా డబ్బును ప్రభుత్వం బదిలీ చేయడం జరిగింది దేశంలో ఆర్థికంగా వెనుకబడిన రైతు కుటుంబాలకు ఆర్థిక భద్రతను అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రారంభించడం జరిగింది ఈ పథకంలో భాగంగా ప్రభుత్వం రైతులకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అనగా ఏప్రిల్ టు జూలై ఆగస్ట్ టు నవంబర్ డిసెంబర్ టు మార్చిలో రెండు వేల రూపాయలు చొప్పున మొత్తం మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలను నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్లోకి ప్రభుత్వం బదిలీ చేస్తోంది ఈ పథకాన్ని ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు మొత్తం పదహారు ఇన్స్టాల్మెంట్స్ను కేంద్ర ప్రభుత్వం నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి బదిలీ చేయడం జరిగింది తాజాగా ఈ పథకానికి సంబంధించిన పదిహేడవ ఇన్స్టాల్మెంట్ ను ఈ నెలలో ప్రభుత్వం చెల్లించనున్నట్లు సమాచారం ఇవాళ వీడియో ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని